Friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకం పేరుతో రైతుల ఖాతాలలో నేరుగా డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. మొదటి విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతున్నారు. కాకపోతే ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. అదేవిధంగా ఈ ప్రూఫ్లు అనేది కూడా రెడీ చేసుకోమని అయితే ఇదివరకే క్రిందటి వీడియోలో కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరిగింది. ఇంకేమంటే నేరుగా రైతుల యొక్క ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు అన్ని విధాలుగా అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అదేవిధంగా ప్రతి రైతుకి కూడా ఈ డబ్బులు అనేది కూడా పొందాలంటే ఇప్పుడే ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ అనేది కూడా ప్రారంభమయ్యాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రిజిస్ట్రేషన్ అనేది కూడా చేయించుకోవాలని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. మొదటగా అయితే ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, అదేవిధంగా ఏ రైతులకి ఈ డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, విధి విధానాలు, అదేవిధంగా ఎలా చేస్తే మీ ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి క్రిందటి ప్రభుత్వం అయితే ఏటా రైతుల ఖాతాలలో 7,500 రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి 6,000 రూపాయలు మూడు విడతల్లో మొత్తం 13,500 రూపాయలు అనేది కూడా రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తూ వస్తుంది. ఈసారి మాత్రం మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ పథకాన్ని అనేది పేరు అనేది కూడా మార్చడం జరిగింది. ఆన్లైన్లో మనం చెక్ చేసుకున్నట్లయితే కూడా అన్నదాత సుఖీభవ అనే పథకం పేరు మీద రైతులకు ఆర్థిక సాయంగా అయితే అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో డబ్బులు అనేది కూడా 20,000 రూపాయల వరకు అయితే అందజేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా తొలి విడతగా 9,000 రూపాయలు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అవుతాయనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇప్పటికే రిజిస్ట్రేషన్లు ప్రారంభమవుతున్నాయి కాబట్టి వెంటనే ఇంకా ఎవరైనా మీరు ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవాలన్నా, మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా కూడా వెంటనే కూడా చెక్ చేసుకోవాలని అయితే తెలిపారు. అదేవిధంగా కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఎందుకంటే మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఖచ్చితంగా అయితే ఆధార్ సీడింగ్ చేయించుకోమని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి మీ యొక్క డీటెయిల్స్ అనేది కూడా ఎంటర్ చేసి అక్కడ సబ్మిట్ చేశారంటే మీకు ఆధార్ సీడింగ్ అనేది కూడా కంప్లీట్ అవుతుంది. ఖచ్చితంగా అయితే పట్టాదార్ పాస్బుక్కి ఆధార్ సీడింగ్ అనేది కూడా కంప్లీట్ చేసుకొని మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోండి. అలాగే ఏపీలో నివసిస్తున్న రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. అలాగే జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా విడుదలవుతాయి కాబట్టి వారం రోజుల పాటు ఈ డబ్బులు అనేది కూడా పడే అవకాశం ఉంది. మనకి ఇంకా అప్డేట్ అనేది కూడా రాలేదు, కానీ ఖచ్చితంగా అయితే డేట్ అనేది కూడా ఫిక్స్ చేసి ఈ వారంలోనే రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకున్నట్లయితే ఇప్పటికే ఇంటింటి సర్వే అనేది కూడా నిర్వహించడం జరుగుతుంది జిల్లాల వారీగా. ఇప్పటికే 5-6 జిల్లాలు అనేది కూడా కంప్లీట్ అయ్యాయి. మన జిల్లాలో కూడా త్వరలోనే వచ్చి రైతులకైతే ఇంటింటి సర్వే అనేది కూడా, అంటే క్రిందటి ప్రభుత్వం అయితే వాలంటీర్ల ద్వారా సర్వే అనేది కూడా చేయించింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం అయితే డైరెక్ట్గా ఇంటింటి సర్వే అనేది కూడా సచివాలయ సిబ్బంది ద్వారా అయితే ఈ రైతులు ఎవరైతే ఉన్నారో అర్హత ఉండి వారందరినీ కూడా మరొకసారి అయితే సర్వే అనేది కూడా చేసి వారు అర్హుల అనర్హుల అనేది చెక్ చేసి వారి యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో డబ్బులు అనేది కూడా అందజేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. చర్చలు కూడా జరిగాయి అధికారులతో మాట్లాడి, అలాగే క్యాబినెట్ ఆమోదం కూడా తెలిపింది. ఈ పథకానికి సంబంధించి ఇంకా ఫైనల్గా అయితే అర్హుల లిస్ట్ అనేది కూడా విడుదల చేసి రైతుల ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకం పేరుతో డబ్బులు అనేది కూడా అందజేసేందుకు అన్ని రకాలుగా అయితే సిద్ధం చేసుకున్నారు. ఖచ్చితంగా అయితే ఈ ప్రూఫ్లు అనేది కూడా రెడీ చేసుకోమని అయితే పదే పదే అయితే తెలపడం జరిగింది. మీరు వెంటనే కూడా ఇంకా మీ యొక్క పట్టాదార్ పాస్బుక్కి ఆధార్ సీడింగ్ అనేది కూడా చేయించుకొని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే, అంటే సొంత రైతులు, కౌలు రైతులు కాకుండా సొంత భూమి కలిగిన రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా ఆధార్ సీడింగ్ అనేది కూడా చేయించుకోండి. అలాగే ఈ క్రాఫ్ అనేది కూడా మీ పంటలు ఎన్ని పంటలు అయితే మీరు వేస్తున్నారో అన్ని పంటలను కూడా ఈ క్రాఫ్ అనేది చేసుకోవాలి. ఈ క్రాఫ్ అనేది చేసుకుంటేనే ఈ పథకానికి సంబంధించి డబ్బులు పొందేదానికి ప్రతి ఒక్కరూ కూడా అర్హులవుతారు. చాలామంది అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు, చేసుకుందాంలే టైం ఉంది కదా అనేసి అని. ఖచ్చితంగా అయితే టైం అయితే ఇవ్వలేదండి. ఖచ్చితంగా 2-3 రోజుల్లో ఈ డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఇంకా ఎవరైనా అర్హత ఉండి ఈ డబ్బులు అనేది కూడా పొందనటువంటి వారు, అంటే పొందడానికి వీలు లేనటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా అప్లై చేసుకోండి. ఈ డబ్బులు అనేది కూడా త్వరలోనే రైతుల యొక్క ఖాతాలలో కూడా తొలి విడతగా 9,000 రూపాయలు అనేది కూడా రైతులకు జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అలాగే ఈ రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. ఖచ్చితంగా ఇంటింటి సర్వే నిర్వహించినప్పుడు మీరు తగిన పత్రాలు అనేది కూడా ఖచ్చితంగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ జిరాక్స్, అలాగే మీ యొక్క Aadhaar card xerox, ration card xerox, ఎందుకంటే ఇవి మీరు ఏపీలో నివసిస్తున్నారా లేదా అనేసి అని ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఖచ్చితంగా అయితే చూస్తారు. దాని తర్వాత వచ్చేసి మీ యొక్క బ్యాంకు ఖాతాకు, అంటే మీరు ఏ ఖాతా అయితే ఇప్పుడు ఇచ్చుంటారో ఆ యొక్క బ్యాంకు ఖాతా ఆధార్ నెంబర్, అలాగే మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకొని పెట్టుకోవాలి. ఈ జిరాక్స్లన్నీ మీరు సమర్పించి మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ట్ చేయించుకున్నట్లయితే మీ యొక్క ఖాతాలలో కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకం పేరుతో తొలి విడత డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. నిర్లక్ష్యం అయితే చేయకండి, టైం అనేది కూడా లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా పదే పదే తెలియజేయడం ఏమంటే ప్రతి వీడియోలో కూడా ఖచ్చితంగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ పథకాలను కూడా పొందాలని అయితే మన ఛానల్ ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే అప్డేట్ అనేది కూడా మనకి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే రైతులకు సంబంధించి మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇంకా మనకు టైం అనేది కూడా లేదు కాబట్టి ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి అర్హుల జాబితాను కూడా త్వరలోనే విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఇంకా అప్లై చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా అప్లై చేసుకోండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఎందుకంటే ఇలాంటి అప్డేట్ అనేది కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి చేరవేస్తేనే వారు కూడా ఒకవేళ ఏమైనా తెలియనట్లయితే దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాలను కావచ్చు లేదా సచివాలయ కేంద్రాలను కూడా సంప్రదించి ఈ డబ్బులు అనేది కూడా పొందడానికి అయితే అర్హులవుతారు. Thank you for watching our video.